ఆదిత్య, ఆనంది వాళ్ళిద్దరూ కూడా అలా కారులో ఆఫీస్కి వెళ్తూ ఉంటారు. ఆఫీస్కి వెళ్తూ ఉండగా ఇంతలో ఆనంది అయితే అలా వాళ్ళ అత్తయ్య అన్న మాటల గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో జ్యోతమ్మ గురించి కూడా ఆలోచిస్తూ, జ్యోతమ్మ నేను పెట్టిన మెసేజ్కి రిప్లై ఇవ్వలేదంటే జ్యోతమ్మ బాధపడిందో ఏంటో అని చెప్పి జ్యోతమ్మ గురించి కూడా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అలా ఆనంది ఆలోచిస్తూ ఉండడం చూసి అక్కడ ఉన్న ఆదిత్య అయితే, ఏంటి ఆనంది, అమ్మ అన్న మాటలకు నువ్వు బాధపడుతున్నావా? అమ్మ అన్నది నన్నే కదా, నేనేం తప్పు చేయలేదు ఆనంది. నాన్న అబద్ధం చెప్పడం కారణంగా అమ్మ అలా అన్నది, అంతకుమించి ఇంకేమీ కాదు. నువ్వెందుకు ఆ అమ్మ గురించి ఆలోచిస్తూ, అమ్మ మాటల గురించి, అమ్మ అన్న మాటల గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతున్నావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న ఆనంది అయితే అదేం లేదులేండి అని చెప్పి అనేస్తుంది. ఇక ఆఫీస్కి వెళ్ళాక సునంద దగ్గరకు కొంతమంది పెద్దవాళ్ళు వస్తారు. ఇక వాళ్ళు ఫ్లవర్ బొకేలు పట్టుకొని వచ్చి ఇలా అంటూ ఉంటారు, మీ కంపెనీ ఒకప్పుడు చాలా హై రేంజ్లో ఉండేది, ఆ తర్వాత మళ్ళీ డౌన్ అయ్యింది, మళ్ళీ తర్వాత చాలా మంచి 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 షేర్స్ కూడా జరిగేవి. అలాంటి కంపెనీకి మేము అలాంటి కంపెనీలో మేము ఉన్నామంటే మేము చాలా గర్వపడే వాళ్ళం. కానీ లాస్ట్ 5 మంత్స్లోనే మీకున్న అప్పులు తీర్చలేరని, ఈ కంపెనీ మూసేస్తారని మేమైతే ఎన్నెన్నో మాటలు అనుకున్నాం. కానీ ఆ కంపెనీని నిలబెట్టి మీరు మళ్ళీ నెంబర్ 1 స్థానంలో నిలిచారు. మిమ్మల్ని మేము అప్రిషియేట్ చేయడానికి ఇక్కడికి వచ్చాం, మీకు కంగ్రాట్స్ చెప్పడానికి, విషెస్ చేయడానికి ఇక్కడికి వచ్చామని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న సునంద అయితే, నాకు ఇవేవి ఇష్టం లేదని మీకు తెలుసు కదా, నాకు ఈ పొగడ్తలు ఏవి నచ్చవని తెలుసు కదా అని చెప్పి సునంద అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న అతను ఇలా అంటూ ఉంటాడు, సారీ మేడం, మేము పొగడాలనుకున్నది మిమ్మల్ని కాదు, మన కంపెనీ లీగల్ అడ్వైజర్ అయిన ఆనంది ఎల్ఎల్బిని మేము పొగడాలనుకుంటున్నామని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే సునంద అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అవును మేడం, మీ కంపెనీ డౌన్లో ఉన్నప్పుడు తనే అప్పుల వాళ్ళకి వార్నింగ్ ఇచ్చి డబ్బులు వసూలు చేసింది. తను కానీ అలా చేసి ఉండకపోతే మీరు ఇప్పుడు ఈ పరిస్థితుల్లో ఉండేవారే కాదు. ఆదిత్య గారు గ్రేటే కాదనను, కానీ తను పర్సనల్గా కూడా స్ట్రాంగ్ మేడం. తనని మేము అప్రిషియేట్ చేయడానికి మేము ఇక్కడికి వచ్చాము, ముందు మేము తనని అభినందించాలని అనుకుంటున్నాము అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న సునంద ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. Thanks for watching friends, please subscribe.